Nigha Telugu టీవీకి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం రాఘవేంద్రరావు ముప్పై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు చెవిటి మూగ స్కూల్లో రాఘవేంద్రరావు పుట్టినరోజు వేడుకలు చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. రాఘవేంద్రరావు మాట్లాడుతూ మానసిక వికలాంగుల పాఠశాలలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఇలాంటివి కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కె కుమార్, కల్కి, మణికంఠ, శ్రీను, బండి రాజు, గణేష్ పాల్గొన్నారు. అలాగే మరిన్ని పుట్టినరోజులు చేసుకుంటూ దీర్ఘ ఆయుష్మాన్తో ఉండాలని స్నేహితులు మరియు కొత్త వలస బెస్ట్ ఫ్రెండ్స్ డిఫెన్స్ అకాడమీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
హ్యాపీ బర్త్డే.
చూడు, కరెక్ట్ క్యాచ్ లైటింగ్ పడుకుంటాను. ఇటు సైడ్ వచ్చి వచ్చిందా రిఫ్లెక్ట్ పడుకుంటా.
రెడీ కార్తీక్, రెడీ.
ఓకే ఓకే, సరిపోతుంది.
కలికి కలికి పక్కన.
చిన్నది.
మా ఫ్రెండ్ అమ్మా, సూర్యబాబు అబ్బాయి.
మరిగా.